ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారి ఇంట్లోఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఏప్రిల్ ముప్పై తర్వాత జరిగేది ఇది. నిజం తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. వృషభరాశి వారు చాలా ముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొన్ని మార్పులు వచ్చి మీకు అంతా శుభమే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉంటుంది. అలాంటి పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. ఎందుకంటే వృషభరాశి వారి ఇంట్లో ఒక దైవం తిరుగుతుంది. ఈ యొక్క దైవం యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దైవాన్ని గుర్తించడం లేదు. అలానే ఏప్రిల్ ముప్పై తర్వాత మీరు అతిపెద్ద ఐదు రకాలటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎలాంటి పని ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడే అసలు ఆ దైవం ఎవరు, ఆ దైవం మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం కూడా మీకు పూర్తిగా తెలుస్తుంది. ఈ వృషభరాశి వాళ్ళు మనసు ఏమిటి అంటే స్థిరతత్వం అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు కూడా. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏమిటి అంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని చక్కగా కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు అన్నమాట. అంటే అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను, బాధలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారనమాట. ఈ వృషభరాశి వారు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు కూడా. ఈ రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది కూడా బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలనుకుంటున్న ఏ విషయంలో కూడా మంచి నిర్ణయాలతో కలిగి ఉంటారు కూడా. అలానే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ వృషభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలానే వీరి ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాలి అని వస్తే మాత్రం ముందుంటారని చెప్పవచ్చు. ఈ వృషభరాశి వారికి దయ, క్షమాపణ గుణం, దాన గుణం, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగి వారే అయి ఉంటారు కూడా. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి సాధ్యం కాని. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ భగవంతుడే దిగి వచ్చినా కూడా ఆ మాటను, ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలానే వీళ్ళు పనిచేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కూడా. కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రింపగలు నిద్రపోకుండా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. పన్నెండు రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగేటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ యొక్క గుణం వల్ల వీళ్ళు ఏమిటి అంటే చాలా ప్రత్యేకతను కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటువంటి రకమైతే కాదు. ఎదురుగా నించొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహానికైనా సరే, ఎవరికైనా సరే, బంధువులకైనా, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలు ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా ఉండి వెన్ను పూసలాగా నిలబడి ఉంటారు. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక్క చిన్న సహాయం చేసిన వారిని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. ఈ వృషభ రాశి వారికి ఎవరైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే చాలు, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. అలానే వీరిని ఎవరైనా సరే మోసం చేస్తారు అని అనుమానం వచ్చింది అనుకోండి, వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారు. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయతగా అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళు మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడు కూడా మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం, శనివారం. ఈ రాశి వారికి మధ్య వయసు రాగానే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నది సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంది కాబట్టి.
ఈ ఆ దైవం యొక్క అనుగ్రహం వలనే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంటే కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోతున్నాయి అని చెప్పవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దైవం యొక్క అనుగ్రహంతోనే మీకు ఆ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏమిటి అంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయం అనేది అంటే కొంచెం ఏమర్పాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలం తప్పించుకుంటున్నారు. ఆ సమయంలో ఆ ప్రమాదం నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇలా ప్రతిదీ కూడా ఏమిటి అంటే చాలా వరకు కూడా మీరు చిన్న చిన్న సమస్యలో ఏదైనా సమస్య నుంచి బయటపడుతున్నారంటే దీనికి కారణం ఏమిటి అంటే ఆ దైవం యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. ఆ దైవం మీరు ఎలా గుర్తించాలి? అసలు అసలు ఆ దైవం ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దైవం మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలా మందికి కూడా ఏ మాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అస్సలు తెలియ ఎవరైతే మీ ఇంట్లో పెద్దవారు ఉంటారో వాళ్ళకు చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా సరే బంధువులు కానీ అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దైవం గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏమిటి అంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుందనే విషయాన్ని మీరు గుర్తించుకోండి. ఇప్పుడు మీరు ఈ దైవాన్ని మీరు తెలుసుకుని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించని దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం కూడా మీకు కలిసి వస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాశులన్నిట్లో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఎక్కువగా నష్టపోవాల్సి అనేది జరుగుతూ వస్తుంది. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలుసో తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి ఎంటపడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు గనక ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమే. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఇలా జరుగుతుంది, ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. మీ కులదైవం గురించి మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించినైనా సరే పూజలు చేసుకోవడం, లేదా కొబ్బరికాయ అయినా కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని అయినా సరే తెచ్చుకోవడం. అలా కూడా కుదరి అని అనుకునేవారు మాత్రం నిత్యమైనా సరే మనసులో సరే ఆ దైవం గురించి స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీకు మీరు ఆ నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరు మీ కులదైవాన్ని మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు ఆ దైవం యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని ఆ కులదైవం గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా సరే ఉండండి, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీస్లో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే పర్వాలేదు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మనకు చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చెయ్యలేము, ఏది కలిసి రాదు కూడా. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ కూడా వెనుకట రోజులు, ఇప్పుడు కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలికగా తీసేస్తూ ఉంటారు కూడా. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాలుగా మన తప్పు ఏమీ లేకపోయినా సరే మనల్ని వెంటాడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ కులదేవతను, మీ కులదైవం గురించి ఆశీర్వాదం అనేది, అలాగే మీ కులదైవం యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి మొదటిగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందు మీ కులదైవం ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా మీ కులదైవం యొక్క పేరు తెలుసుకుని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, లేదా మీ ఊర్లో ఉండే పెద్దవాళ్ళని అడగడం, లేదా మీకు సంబంధించిన వాళ్ళని ఎవరినైనా సరే అడిగి తెలుసుకుని మీ కులదైవం గుడికి వెళ్ళి పూజ చేయడం, అలాగే కొబ్బరికాయ కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి చేయాలి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం, మీకు కుదిరినప్పుడల్లా మనసులో ఆ దైవాన్ని తలుచుకుంటూ ఉండాలి. నిత్యం తలుసుకున్నా చాలు. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్కన వాళ్ళని కూడా ఎక్కువగా నమ్మేస్తూ ఉంటున్నారు. మొదటిగా వెంటనే ఆ పని మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి అదే ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటున్నారు. దానివలన మీరు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి మీ మనస్సాక్షిని మీరు నమ్ముకోండి.
మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు లేదా మీ భార్య లేదా మీ భర్త, పిల్లలు ఇలా వీళ్ళని నమ్మడం వల్ల మీకు సమస్యలు తగ్గేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు అనేవి వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం కూడా, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఒకటి కూడా సరిగ్గా కలిసి రావడం లేదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటున్నారు, మాకు మాత్రం ఇలా ఎందుకు జరుగుతుంది అని ఎప్పుడు కూడా మనావేదంతో బాధపడుతూ ఉంటారు కొంతమంది. అలాగే మాకు ఉన్న సమస్య అనేది వదిలిపెట్టడం లేదే, ఏ పాపం చేశాము భగవంతుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదా అప్పులు బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహ దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి అనే విషయాన్ని మీరు గమనించుకోండి. అలాంటి సమస్యలకైనా సరే పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి అలాంటివి పోవాలి అని అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా మీ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే మొదటిగా మీరు ఈ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలు అనేవి పూర్తిగా వందకి తొంభై తొమ్మిది శాతం పోయేటువంటి అవకాశం అనేది ఉంది. ఈ దైవం మీకు సహాయం చెయ్యాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది కూడా. కానీ మీరు మాత్రం ఆ దైవాన్ని తలుచుకోవడం లేదు, పూజించుకోవడం లేదు. ఆ దైవం మీకు సహాయం చెయ్యాలని అనుకుంటుంది, మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందుగా మీరు మీ యొక్క కులదైవాన్ని స్మరించుకోండి. ఎందుకంటే ఈ రాశివారు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైన వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా ఒక గొప్పగా బతకాలి, అందరిలో కూడా మేము ఒకలాగా ఉండాలి అనేటట్టు మనస్తత్వం కలవారు. దానికి తగినట్టుగా కష్టం కూడా మీరు పడతారు కూడా. మీరు చాలా టాలెంట్ కలవారు కూడా. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండడం వలన ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడడం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీరు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరికైనా సరే ప్రతి రాశి వారిలో కూడా కులదైవం అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారండి. వివరంగా కాసేపు కూర్చోనైనా సరే మీ కులదైవం గురించి తెలుసుకుని కనీసం అప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదైవాన్ని స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలో ఉండే సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. లేదా అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైన సమస్యలను ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దైవం అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది అనుకోండి. ముందు జాగ్రత్త కోసం, మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం తెలుసుకుంటున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలిగ్గా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణమవుతారు. ఇక మీరు ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనుకడుగులు వేయకుండా ఖచ్చితంగా మీ కులదైవం గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వృషభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన మనకు దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం చేయవలసిన పరిస్థితులు కూడా అనేది ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వృషభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.